ఇల్లందకుంట మండలంలోని బూజ్నూరు నుండి రాచపల్లి గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి ప్రమాదకరంగా మారి గుంతలు ఏర్పడ్డాయి. బుజ్నూరు గ్రామంలోని ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే ప్రజలు ప్రజలు గుర్తుకొస్తారా అని స్థానికులు మండిపడ్డారు. గత ఐదేళ్ల నుండి మా రహదారిని, డ్రైనేజీని ఏ నాయకుడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నికలు వస్తే మీకు ఇది చేస్తాం, అది చేస్తామని మాటలకి పరిమితమైన నాయకులు ఇంత ప్రమాదకరంగా మారిన గుంతలు పూడ్చకపోవటం శోచనీయమని అన్నారు. వర్షం పడిందంటే చాలు బయటికి రావాలంటే ప్రజలంతా జంకుతున్నారు. ఈ భారీ గుంతల వల్ల ప్రమాదాలు జరిగి మృతి చెందిన వారు కూడా ఉన్నారని తెలిపారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గానీ పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. అధికారులు ఇంటి పన్నులు, నల్లా పన్నులు వసూలు చేసే పనిలో ఉన్న నిబద్ధత ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమస్యల గురించి మాత్రం పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గుంతల నుండి గ్రామస్థాయి అధికారుల నుండి మొదలు పెడితే జిల్లా స్థాయి అధికారులు, గ్రామస్థాయి నుండి నాయకుని నుండి మొదలు పెడితే దేశ స్థాయి నాయకులు ప్రయాణిస్తున్నారు. వారి కంటికి కనపడడం లేదా అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామం నుండి వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లే వారి కోసం ఇంటికి వచ్చేటప్పుడు ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. మరో రెండు రోజులైతే బతుకమ్మ పండుగ వస్తుందని, ఈ బురదలో బతుకమ్మలను ఎలా తీసుకెళ్లాలని అధికారులను ప్రశ్నిస్తున్నారు. డ్రైనేజీ లేక ఇటు గుంతలు పూడ్చక వర్షపు నీరు ఇండ్లలో చేరి పాములు రావటం భయాందోళనతో ఉంటున్నామని ప్రజలు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణ చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరారు.
ఎంపీపీ కొంచెం పోయించిండు, ఇక మళ్ళీ ఇదే బురద, ఇదే కథ. ప్రమాదాలు అక్కడ అక్కడ పడ్డారు, పడి పానమే పోయింది. అక్కడ ఒక ఆయన ఏ ఊరో ఏ కథ కానీ పానమే పోయింది. అట్లా బురదలు పొక్కలలో పడతారు మంది. మాకు ఈ పొక్కలు లేకుండా కావాలి, చెట్టు లేకుండా కావాలి, అంతే.
ఆ రోడ్డు నీళ్ళు ఒక కట్ట తెగి కట్ట వెనుక నీళ్ళు వచ్చినాయి. ఈ కట్ట వెనుక నీళ్ళు వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి నీళ్ళు. మా దర్వాజా వస్తే ఇంటిక నీళ్ళు వచ్చినాయి అయ్యా. సార్ సార్లకు మాకు తెలియదు. నీళ్ళు అయితే రోడ్డు మీద నీళ్ళు అన్నీ వరద మొన్న వాన కొడితే ఈ కట్ట వెనక వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి. మొత్తం చెరువు అయినట్టు ఆగింది. మా రంబే మునిగింది, గోళమే మునిగింది, ఏం కనబడకుంటున్నాయి. అవుతాయి యాక్సిడెంట్లు అవుతాయి. ఇక్కడ మొన్న వాళ్ళు పడ్డారు, గాడ వాళ్ళు పడ్డారు, గాడ మందుల చెప్పుకోవడం చచ్చిపోయిండు ఒక ఆయన. ఎవరు పట్టించుకుంటలేరు. బడి చెట్టు లేదని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు మా దిక్కు లేదు, సక్కి లేదు, స్తంభాల బుగ్గలు లేవు, మా రోడ్డుకు పొక్కలలో మొరం పోసిన వాళ్ళు లేరు.